ఏ ఏంటి ఇంకా పని కాలేదా? పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది.
అయ్యో వస్తున్నారా?
నువ్వు అమ్మాయిని రెడీ అయిపో, నువ్వు టీ కాఫీలు పెట్టుకో.
సరే సరే,
సరే సరే.
ఆగండి. వీళ్ళ ఇంట్లో ఇవాళ మనం టీ, టిఫిన్, లంచ్ తినేసే వెళ్ళాలి, అర్థమైందా?
సరే సరే.
రండి రండి.
కూర్చోండి కూర్చోండి.
ఏంటి ముగ్గురే వచ్చారు, అబ్బాయి రాలేదా?
ఏంటి మీరు మేము రాగానే ఈ ప్రశ్నల వర్షం?
వచ్చిన వాళ్ళకి ఏదైనా మర్యాద చేసేది ఉందా లేదా?
అయ్యయ్యో ఎంత మాట, ఒక్క నిమిషం వాటర్ తీసుకురాపో, టీ తీసుకురాపో నువ్వు.
సరే.
తీసుకో. మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మా ఉద్దేశం ముగ్గురు వస్తే ముడిపడదు అంటారు కదా, అందుకని ఏమనుకోకండి.
పర్లేదు లేండి, మీరన్నది కూడా కరెక్టే.
ఇక మా వాళ్ళ గురించి అంటారా, మేము ఎంత చెప్తే అంతే.
అబ్బాయికి మాకు నచ్చితే అబ్బాయికి నచ్చినట్టే. ఓహో అవునా, సరే సరే. మాకు కూడా ఉంటుంది కదా అబ్బాయిని చూడాలని ఎట్లుంటాడో అని. అయ్యయ్యో ఎంత మాట, గూగుల్లో ఒకసారి సెర్చ్ చేయండి, అందం అంటే వాడి ఫోటోనే వస్తుంది, అంత అందం వాడిది.
అంటే మా అమ్మాయి హైట్ వెయిట్కి సరిపోతారా అని మా ఉద్దేశం.
అయ్యో అలాంటి సందేహం అవసరమే లేదు నీకు, నేను ఇప్పుడే నిరూపిస్తాను చూడండి. ఏ నువ్వు నిల్చోవే, ఇంత పొడుగుంటాడు. నువ్వు నిల్చో, ఇంత బరువు ఉంటాడు, సేమ్ నా కలరే. నన్ను చూడండి,
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నన్ను చూస్తే వాడిని చూసినట్టే. మీకు అర్థమవుతుందా? నా కలరే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అర్థమైంది. సరే కానీ అమ్మాయిని తీసుకురా త్వరగా.
అబ్బే అంత తొందరే ఉన్నది, నెమ్మదిగా చూస్తాంలే.
అయ్యయ్యో మర్చిపోయాను, తీసుకొస్తాను ఉండండి. స్వీట్ తీసుకురాపో, తీసుకోండి. అబ్బా స్వీట్ బాగుంది.
టీ టిఫిన్ అయిపోయింది కానీ
ఇక లంచ్ సంగతి అయితే తేల్చాల్సి ఉంది.
అవును.
అది మొత్తం కంప్లీట్ చేయి, మళ్ళీ లంచ్ దాకా వెయిట్ చేయాలి మనం.
అవునవును.
ఏంది వీళ్ళు పెళ్లి చూపులకు వచ్చిల్లా లేకపోతే తినడానికి వచ్చిల్లా?
ఇంట్లో వండుకోలే ఏంది, తిండి తిని ఎన్నాళ్ళైనట్టున్నారు.
వీళ్ళే ఇట్లున్నారంటే వీళ్ళ అబ్బాయి ఎట్లున్నాడో.
అవునవును.
అమ్మాయి రెడీ అయింది, తీసుకురమ్మంటారా?
అప్పుడేం తొందర వస్తుంది?
సర్లే కానీ మీ అమ్మాయికి వంటలు గట్రా వస్తాయా?
స్వీటు హాటు చేస్తుందా? చేస్తుంది.
సరే లోపల.
వీళ్ళేంది, అమ్మాయి చదువుకున్నదా జాబ్ చేస్తా అని అడుగుతారు కానీ వంటలు చేస్తుందా, స్వీట్ చేస్తా, హాట్ చేస్తా అని అడుగుతారు.
వీళ్ళందరికీ ఊకే వంట చేసుకుంటుంటుందా ఏంది నా బిడ్డ?
వీళ్ళేంది తిండి తప్ప పిల్లని చూసుడే లేదు.
ఏమోతి చూద్దాం పద.
అయ్యో వదినమ్మ, వంట రూమ్లో ఏం చేస్తున్నారు?
మా కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్నారా ఏంటి?
వీళ్ళేందే లంచ్ గించు అంటాళ్ళు, పెళ్లి చూపులకు వచ్చి తింటారానే?
ఆ వదినే, గతికితే అతకదంటారు కదా, అందుకే ఆలోచిస్తున్నా. ఈ రోజుల్లో కూడా అలాంటి మూఢనమ్మకాలేంటి? మేము అట్లాంటి పట్టించుకోమే పట్టించుకోము.
మీరేం వండారో మాకు అవే పెట్టండి. అయితే సరే, తింటూ రండి, టైం అవుతుంది.
వీళ్ళు మరీ బలవంతం పెడుతున్నారే, తిందాం పైగా.
సరే
సరే పా. వీళ్ళని ఎవరు బలవంతం పెట్టిల్లు, వీళ్ళే కకృతిగా తింటారు.
భోజనాలు సూపర్గా ఉన్నాయి,
చాలా బాగున్నాయి.
సో స్పైసీ.
మాకు మీ సంబంధం బాగా నచ్చింది.
అయ్యో అదేంటి, అమ్మాయిని చూడండి. అన్నం మొత్తం చూడాలా ఏంటి? అయిందో లేదో ఒక మెతుకు చూస్తే సరిపోతుంది.
మరి ఇప్పుడైనా అమ్మాయిని చూసి వెళ్ళండి.
ఇప్పుడేం తొందర ఉంది, నైట్ లంచ్కి వస్తాం కదా, అప్పుడు చూద్దాంలే.
షాక్ అయ్యావా?
బాయ్.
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 వామ్మో, ఇదెక్కడ సంతరా బాబు, వీళ్ళు వీళ్ళ వేషాలు, మనకొద్దమ్మా ఈ సంబంధం.
అమ్మో వద్దొద్దు.
అంతేగా అంతేగా.